ఒక్కటంటే ఒక్క హామీ నెరవేర్చారని నాకు అర్థం కాల అదేదో నాలుగు వేలు ఇచ్చావు నాలుగు వేలు ఇచ్చామన్నారు పోనీ అదేదో నాలుగు వేలు ఇచ్చారు అనుకుందాం కాసేపు దానిలో మళ్ళీ మూడు లక్షల కోత పెట్టావే మూడు లక్షల మంది తీసేసావు మళ్ళీ ఇంకా తీయాలనుకుంటున్నావు ఒక్కటైనా ఒక్కటి కాకపోతే ఒక్కటైనా మీరు చేశారని అడుగుతా ఉన్నా ఉచిత బస్సు అన్నావు ఏమైంది బస్సు చూసైంది తల్లికి వందం ఇదిగో అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా ఏమంటాడు ఇన్స్టాల్మెంట్స్గా ఇస్తా అంట ఇచ్చాడు ఒకసారి ఇన్స్టాల్మెంట్స్గా గుర్తుందా మీకు ఏది రైతు భరోసా రైతు భరోసా కాదు రైతు రుణమాఫీ ముందే సొప్తాగా ఇచ్చేస్తా అన్నాడు తర్వాత ఇన్స్టాల్మెంట్స్ అన్నాడు తర్వాత స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అన్నాడు మూడు బంగనాలు పెట్టాడు మొత్తం రాష్ట్ర జాగ్రత్త కంటే ఇంత దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అసలు నాకు తెలియకొడతానండి చంద్రబాబు నాయుడు గారు మీకు పరిపాలన చెయ్యాలనుందా మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడేమోనని భయం ఉందా ఆ భయం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టి వేసేస్తే జైల్లో ఉండిపోతే భయపడిపోతారనేటువంటి ఒక ఆలోచన తప్ప ఈ రెడ్ బుక్ తప్ప అసలు పరిపాలన చేయాలి ప్రజల్ని మెప్పించాలి మెప్పించడం ద్వారానే రాష్ట్రంలో అధికారంలోకి మళ్ళా రావాలనేటువంటి కోరికే లేనటువంటి ఒక వ్యర్థమైనటువంటి పరిపాలన వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు నిర్వహిస్తున్నారు